Vallabhaneni Balashouri ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి. ఈయన ఇప్పుడు ఈయన గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి అతి కొద్ది మంది వ్యక్తుల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక టాప్ 10 పెట్టుకుంటే ఆ టాప్ 10లో ఉండేటువంటి వ్యక్తుల్లో బాలశౌరి గారి పేరు కూడా వినబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, వైఎస్ఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తిగా ఈయన చెప్పుకోవచ్చు. ఒక పెద్ద పారిశ్రామికవేత్త, ఆర్థికంగా బాగా పరిపుష్టి కలిగినటువంటి వ్యక్తి ఈయన. ఈయన ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నారు. రెండుసార్లు ఆ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసినటువంటి పరిస్థితి. గతం 2019 ఎన్నికల్లో మచిలీపట్నం పార్లమెంట్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, ఒక ఎంపీ గెలవని, ఒక ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే కూడా ఆ పార్టీలో లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి అత్యంత బలహీనమైన పార్టీలో మరి ఆ వ్యక్తి చేరేటువంటి ప్రయత్నం చేయటం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి జనసేన పార్టీలో చేరానని ప్రకటించాడు. నేను చేరుతున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో నేను చేరబోతున్నానని చెప్పి ఆయన ట్విట్టర్ వేదికగా ప్రకటించినటువంటి వైనం. అంటే ఏం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేది ఇప్పుడు అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం. ఆ బాలశౌరి గారికి సంబంధించి 2-3 విషయాల్లో అవమానం జరిగిందని, బాలశౌరి గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టమని చెప్తే ఆయన ప్రెస్ మీట్లో బాలశౌరి గారిని తిట్టలేదని చెప్పి, దానితోడు చిరంజీవి గారితో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పి, రేవంత్ రెడ్డి గారు ఎంపీలకు పార్టీ ఇస్తే ఆ పార్టీలో బాలశౌరి గారు పార్టిసిపేట్ చేశారని చెప్పి, ఇలా కొన్ని ఎలిగేషన్స్ అతనిపైన తీవ్రంగా మాట్లాడటం, అవమానించే విధంగా ప్రవర్తించటం, వీటన్నిటి కారణాల వల్ల మనస్తాపం చెంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి మరి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం చేయటానికి ఆయన సిద్ధపడినట్టుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏంటంటే రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఇదేం డిక్టేటర్షిప్ కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంత స్థాయి నాయకుడో, రాజశేఖర రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన గుర్తింపు వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన వల్ల ఆయనకు వచ్చిన మంచి పేరుని ఈయన అడాప్ట్ చేసుకొని తద్వారా నాయకుడిగా ఎదిగాడు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిడితే లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడి ఉండాలి అంటే ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉండాలి. ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉండలేకనే చాలామంది నాయకులు బయటకు పోతున్నటువంటి పరిస్థితి.
అదే ఇప్పుడు కనబడుతున్నటువంటి చాలామంది వ్యక్తులు, చాలామంది నాయకులు ఈ పెత్తందారీ పోకడలు. పై స్థాయిలో ఒక నలుగురు ఐదుగురు విజయసాయి రెడ్డి, రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఈ కూటమి ఏదైతే ఒక పెత్తందారి కూటమిని ఏర్పాటు చేసుకుని మీరు ఈ సీటుకు పనికిరారు, మీరు అక్కడికి పోండి, మీరు ఇక్కడికి పోండి అని చెప్పి పెత్తనం చేసేటువంటి పెత్తందారి పోకడలు నచ్చక చాలామంది బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వాళ్ళు నేరుగా ప్రశ్నిస్తున్నటువంటిది ఏంటంటే, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే ఎమ్మెల్యేలుగా మేమేం చేస్తాం, మా సీట్లు తీసేటువంటి, మమ్మల్ని ఇచ్చేటువంటి అనేది మాట్లాడుతుంది. దానితోడు బీసీఎస్సీ వర్గాల్ని బాగా చిన్న చూపు చూస్తున్నారు. అదే అగ్రవర్ణాలకు సంబంధించిన సామాజిక వర్గాల్లో మరి అదే ప్రయత్నం చేయట్లేదు, కనీసం వాళ్ళకి సీటు తీస్తూ ఇంకో చోట చూపిస్తున్నారు. ఈ ఎస్సీ బీసీ వర్గాల్ని సీట్ లేదని చెప్తున్నారు, దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు కూడా ఏం మాట్లాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చొని మాట్లాడుకునే అవకాశం కూడా మాకు రావట్లేదు. ఇంత చిన్నచూప బీసీ వర్గాలంటే ఎస్సీ వర్గాలంటే అని వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి. మరి కొంతమందినేమో ఇలా అవమానించే విధంగా మాట్లాడటం వల్ల వాళ్ళు ఇమ్మడలేక బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ వస్తున్నటువంటి వాదనలు, ఈ వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేటు తెస్తాయనటంలో ఏమాత్రం సందేహం లేదు. దానితోడు బాలశౌరి గారు లాంటి బలమైన నాయకుడిని ఆయన ఏ పార్టీ తరఫున పోటీ చేసినా ఎంతో కొంత ఇండివిజువల్ క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. మరి అలాంటి వ్యక్తులను కూడా దూరం చేసుకుంటారు అంటే ఖచ్చితంగా దాని తాలూకు ఫలితాలు కూడా ఆ పార్టీ అనుభవించడానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితే కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.